ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2024వ సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. జూన్ నెల మేషరాశి ఫలితాలు. కుటుంబంలో శుభయోగాలు, హఠాత్తుగా ఆనందకరమైన సంఘటనలు జరుగుతాయి. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల్లో ధనలాభాలు ఉంటాయి. విదేశీ యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగానే ఉంటుంది. వైద్య వృత్తి వారికి, ఔషధ కంపెనీల వారికి మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారస్తులు కొత్త కొత్త ఆలోచనలతో వ్యాపారాలను విస్తరింపజేస్తారు. కుటుంబ ఆర్థిక పరంగా మంచి లాభాలుంటాయి. పాస్పోర్టు, వీసాలు ఉన్నవారు విదేశాలకు తరచుగా వెళ్ళి వస్తూ ఉంటారు. అన్ని రంగాల వారికి నూతన అవకాశాలు కలిసి వస్తాయి. గతంలో పోగొట్టుకున్న ధనం తిరిగి సంపాదించగలుగుతారు.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.